పాత అప్పులు కట్టలేక అఖండ టూ సినిమా వాయిదా పడితే ఆ కొందరికి బయట నుంచి చూస్తే వాయిదాలాగానే కనిపిస్తుంది, కానీ ఈ సినిమాతో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్లకు వీళ్ళు మళ్ళీ కొత్త అప్పుల సుడిగుండంలో చిక్కుకుపోయారు. పాత అప్పులు కట్టలేక వాళ్ళ సినిమా విడుదల కాలే. ఇప్పుడు కానీ ఈ సినిమాలో కొందరు ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వామ్యమై కొత్త అప్పుల సుడిగుండం. ఎట్లంటారా, ఈ సినిమాను విడుదల చేసేకి ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్లు డబ్బులు కట్టేకి ఆరు రూపాయలు, ఏడు రూపాయలు, పది రూపాయలు వడ్డీ తెచ్చి కట్టుకున్నారట. విడుదలవుతుంది, ప్రీమియర్ షోలు ఉంటాయి, ఎక్కువ సినిమా టికెట్ ధరలు, అది ఇది ఎట్లా వాళ్ళు కొట్టేస్తాంలే అని చెప్పి తీరా చూస్తే విడుదల వాయిదా పడిపోయింది. అది వచ్చి మళ్ళీ డబ్బులు వచ్చేంతవరకు వడ్డీ కట్టుకోవాలి. ఫైవ్ పాయింట్ నెంబర్ వన్ అప్పులు. నెక్స్ట్ ఇంకొక అప్పులు, థియేటర్లు విదేశాల్లో లీజుకు తీసుకున్నారు, ఇక్కడ లీజుకు తీసుకున్నారు, ముఖ్యంగా విదేశాల్లో ఉన్న వాళ్ళు స్క్రీన్లు లీజుకు తీసుకున్నారు. కానీ ఆ డబ్బులు కట్టాలి, కానీ సినిమా రిలీజ్ కాలే, ఆ డబ్బులు పోయా దూల మామూలుగా తీరిండదు. అదే క్రమంలో కొందరు బయటపడుతూ ఉన్నారు ఎన్ని కష్టాలు, కొందరు బయటపడలేకున్నారు. తాజాగా ఖతర్ ఎన్బీకే ఫ్యాన్స్ అట, ఖతర్ ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ సినిమా రద్దవ్వడం, రిలీజ్ కాకపోవడం మా మీద తీవ్ర ప్రభావం చూపిందని చెప్పి అందరూ ఓ మూడు ఆరు తొమ్మిది పది ఒక యాభై మంది అందరూ కూర్చొని ఒక ప్రకటన విడుదల చేశారు. వాళ్ళ పత్రికలో రాసుకుంటూ వచ్చారు, అఖండ టూ ప్రీమియర్ షోలు రద్దు కావడం ఖతర్లోని ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ మీద తీవ్ర ప్రభావం, ఎక్కువ ప్రభావం వాళ్ళ మీద చూపిందట. ఎందుకంట ఖతర్ చరిత్రలోట తొలిసారి అట ఖతర్ ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో థియేటర్లలో ప్రీమియర్ షోలు, ఫ్యాన్స్ స్పెషల్ షోలు ప్లాన్ చేశారట. అంటే అక్కడ ఖతర్ ఎన్బీకే ఫ్యాన్స్ అనుకొని వాళ్ళు థియేటర్లు తీసుకున్నారు, అంటే థియేటర్లు లీజుగా తీసుకున్నారు స్క్రీన్లు, ప్రీమియర్ షోలు కానీ స్పెషల్ షోలు కానీ లీజుగా తీసుకుంటే డబ్బు కట్టేయాలి. నువ్వు నువ్వు ఏం ప్రదర్శించుకుంటావో నీ ఇష్టం. అంటే అలాగనే అడ్డదిడ్డమైన కాదు, సినిమాలు ప్రదర్శించుకోవాలి. అడ్డదిడ్డం అంటే అసలే ఖతర్ అది. సినిమా థియేటర్లో లీజుకు తీసుకున్నారు, డబ్బులు కట్టేశారు, తీరా చూస్తే సినిమా రిలీజ్ కాలే, వాచిపోయింది. ఫస్ట్ టైం అంట గట్టిగా ప్లాన్ చేసుకున్నారట, మా మీదే గట్టి ప్రభావం పడింది అని చెప్పి వాళ్ళకు ప్రకటన విడుదల చేశారు. మేము గత వారాలుగా ఎన్బీకే ఫ్యాన్స్ ఖతర్ బృందం అంట కష్టపడి స్క్రీన్లు తీసుకొని ప్రమోట్ చేసుకొని ఏమేమో చేసుకున్నారట, భారీ స్థాయిలో ప్లాన్ చేశారట. అంటే డబ్బులు ఏమైనా మిగులుతాయంటే ఇన్వెస్ట్ చేస్తే అనేది వాళ్ళ పాయింట్, అది బయటకు చెప్పలేరు కదా. థియేటర్ల వద్దగానే మంచి మంచి ఏర్పాట్లు చేశారట అభిమానులు స్వాగతించడానికి, పెద్ద పెద్ద గట్టిగా ప్లాన్ చేసుకున్నారు.
అయితే ఖతర్లో వేరువేరు ప్రాంతాల నుంచి థియేటర్ల దగ్గరికి వాళ్ళని రప్పించారట. తీరా చూస్తే సినిమా అనేది వాయిదా పడిపోయింది. అయితే భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు అభిమానులు ఎదుర్కోకుండా మేకర్స్ మరింత బాధ్యతగా వ్యవహరించాలి అని చెప్పి పాపం ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ ఒక ప్రకటన విడుదల చేశారు. మాకు చాలా బాధ కలిగింది, కానీ బాలకృష్ణ మీద అభిమానం అయితే తగ్గదు అని. అది పరిస్థితి. బాధ అంటే ఫినాన్షియల్గా గట్టిగా పడి ఉంటుంది. చాలామంది మీద ఇదే పరిస్థితి. ఇప్పుడు కక్కలేరు మింగలేరు, ఏం చేస్తారు? మళ్ళీ సినిమా రిలీజ్ అయినప్పుడు అప్పుడు ఏమైనా వీళ్ళ నష్టాలు ఏమైనా తీరిపోతాయేమో చూడాలి పాపం.